Hi friends, welcome to my channel. భోజనం తీసుకొచ్చిన అవనిని అవమానించాలని చూసిన పార్వతికి అక్షయ్కి ఊహించని షాక్ ఇచ్చిన రాజేంద్ర ప్రసాద్. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అవని అయితే గుడిలో పార్వతిని భానుమతిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక తను పార్వతి అన్న మాటలు గుర్తు చేసుకొని తను మాత్రం పార్వతి దగ్గరికి వెళ్ళలేకపోతుంది. నువ్వు మమ్మల్ని కలవాలని చూస్తే కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాము అని పార్వతి అన్న మాటలు గుర్తు చేసుకొని అవని అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేక అలా ఉండిపోతుంది. ఇప్పుడు నేను వెళ్తే అత్తయ్య గారు అన్నట్టే నాకు కనిపించకుండా వెళ్ళిపోతారు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ అయితే వస్తాడు. అప్పుడే ఇక అక్షయ్ని చూసి భానుమతి అయితే, రే అక్షయ్, ఎక్కడైనా ఇల్లు దొరికిందా అద్దెకి అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, అద్దెకి ఇల్లు ఎక్కడా కూడా దొరకలేదు. ఎవరినైనా 2-3 ఇల్లు ఖాళీగా ఉన్నాయని అడిగితే మీకు ఇవ్వమని చెప్పేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని అంటూ బాధపడుతూ ఉంటాడు అక్షయ్ అయితే. పర్వాలేదులేరా, దిక్కులేని వాళ్ళకి ఆ దేవుడే దిక్కన్నట్టు దేవుడే మనకి ఏదో ఒక దారి చూపిస్తాడు అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఎలా బ్రతికిన వాళ్ళని ఏ స్థితికి తీసుకొచ్చావు భగవంతుడా, వాళ్ళకి ఏదైనా సహాయం చేశామి అని అంటూ వేడుకుంటుంది దేవుణ్ణి అవని. ఇంతలో అవని దగ్గరికి అవని ఉండే ఇంటి ఓనర్ అయితే వస్తాడు. అతను వచ్చి ఇక అవనిని అంటూ ఉంటాడు, ఎలా ఉన్నావు అవని, దర్శనం అయిపోయిందా? నేను ఇంటికి వెళ్తున్నాను, కారులో డ్రాప్ చేయమంటావా అమ్మా అని అతనైతే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అతన్ని చూసి, మిమ్మల్ని ఆ భగవంతుడే నా దగ్గరికి పంపించినట్టుందండి, మిమ్మల్ని నేను ఒక సహాయం అడుగుతాను, మీరు చెప్తారా అని అడుగుతూ ఉంటుంది అవని అయితే. చెప్పమ్మా అని అనగానే అప్పుడే ఇక అక్కడ కూర్చున్నారు చూసారా, ఆయన మా ఆయన, అలాగే మా అత్తయ్య గారు, మా బామ్మగారు. ఇప్పుడు వాళ్ళు ఉండడానికి ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మా ఇంటి ముందు ఉన్న ఇల్లు కూడా మీదే కదా, ఆ ఇంట్లో వాళ్ళని ఉండమని మీరే చెప్పాలి, అసలు ఏం జరిగిందంటే అని మొత్తం జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడే అతను మంచివాడు కాబట్టి అవనికి సహాయం చేస్తానని చెప్తాడు. సరేనమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఇంటికి వాళ్ళని తీసుకొస్తాను అని అతను అవనికైతే మాట ఇస్తాడు. అప్పుడే ఇక అతను అక్కడికి వెళ్తాడు. బాగున్నారా అమ్మా అని పార్వతిని పలకరిస్తాడు. అప్పుడే పార్వతి, మీరు ఎవరో నాకు తెలియదండి, గుర్తుకు రావడం లేదు అని అడుగుతూ ఉంటే, నేనమ్మా, నా దగ్గర మీరు బట్టలు కొనేవాళ్ళు, నా దగ్గర మీరు ఎక్కువగా బట్టలు తీసుకునేవాళ్ళు, మీరు నన్ను మర్చిపోయినట్టున్నారు, నేను మిమ్మల్ని మర్చిపోలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ, ఉంటుంది పార్వతి అయితే. అవునా, నాకు అసలు గుర్తు లేదండి, ఏమీ అనుకోకండి అని పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా లగేజీతో సహా గుడిలో కూర్చున్నారు, ఏదైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళొస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు అతను ఏమీ తెలియనట్టు. అప్పుడు ఇక పార్వతి అయితే, లేదండి, ఇంటికి కొన్ని రిపేర్లు చేయిస్తున్నాం, అద్దిల్లు కోసం వెతికితే ఎక్కడా కూడా అద్దెకి ఇల్లే లేదని చెప్తున్నారు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అవునా, మీరు అద్దెకి ఉండడానికి ఇల్లు చూస్తున్నారా? అలా అయితే మాకు దగ్గరలోనే ఒక ఇల్లుంది, మా ఇంటికి మీరు వచ్చి ఉండండి, మొన్ననే వాళ్ళు అద్దెకుండే వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడు ఇక ఆ మాట విని అక్షయ్, పార్వతి, భానుమతి ఎంతో ఆనందపడుతూ ఉంటారు. మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే దాంట్లో మీరు ఉండొచ్చు, మీకు ఇల్లు సౌకర్యంగానే ఉంటుంది అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక అది విని, మీరు ఆపద్ బాంధవులా మా దగ్గరికి వచ్చారండి, నిజంగా మీరు చాలా గొప్పవారు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఇప్పుడు ఇంటి అడ్వాన్సు అని అనగానే, చూడండి అవన్నీ కూడా తర్వాత మాట్లాడుకుందాం, ప్రస్తుతానికి మీరు వెళ్ళి ఆ ఇంటిని శుభ్రం చేసుకొని ఆ ఇంట్లో ఉండండి అని అంటూ ఉంటాడు అతనైతే. సరే నేనే అటుగా వెళ్తున్నాను, మిమ్మల్ని కారులో డ్రాప్ చేసి వెళ్తాను రండి అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే ముగ్గురు కూడా అతని కారులో ఎక్కి వెళ్తారు. సరిగ్గా అవని ఇంటి ముందే కారు ఆపుతాడు అతనైతే. అప్పుడే కారు అయితే దిగుతారు. ఇదేనమ్మా ఇల్లు అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే ఇక అవని ఉంటున్న ఇంటిని చూసి అక్షయ్, పార్వతి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే పార్వతి అయితే ఇక్కడికి తీసుకొచ్చి ఎందుకు ఆపారు అని అడుగుతూ ఉంటుంది. ఇదిగోనమ్మా ఈ ఇల్లే మీకు అద్దెకిచ్చేది, మీరుండబోతున్న ఇల్లు అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే అది విని పార్వతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పార్వతి అయితే, అక్షయ్ ఈ ఇంట్లో మనం ఉండాల్సిన అవసరం లేదురా, వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక భానుమతి అయితే, ఏమైంది పార్వతి, ఈ ఇంట్లో ఉండడానికి ఏమైంది అని అడుగుతూ ఉంటే, అత్తయ్య అటు చూడండి, ఆ ఇల్లు ఎవరిదో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది పార్వతి భానుమతిని. ఆ ఇల్లు అవని ఉంటున్న ఇల్లు, అసలు దాని పేరు మీద ఉన్న ఇంట్లోనే ఉండబుద్ధి కాలేదు, ఇప్పుడు అది ఉన్న ఇంట్లో ఎదురుగుండా దాని ముఖం చూస్తూ ఎలా ఉండగలుగుతాము అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే అని అక్షయ్ కూడా వంత పాడతాడు. కానీ భానుమతి మాత్రం ఈ టైంలో పంతాలేంటి, ఇప్పుడు ఈ టైంలో పంతాలు పోతూ ఉంటే ఎలా కుదురుతుంది పార్వతి? మీతో పాటు నా పరిస్థితి కూడా ఆలోచించండి. ఇప్పుడు నేను కళ్ళు తిరిగి పడిపోయేటట్టు ఉన్నాను. నాకు ఇంత ఓపిక కూడా లేదు. నేను అసలే షుగర్ పేషెంట్ని. తినకపోతేనేమో కళ్ళు తిరుగుతాయి. అసలే చీకటి కూడా పడుతుంది. పగలంటే గుడిలో గడిపేశాము, రాత్రులు ఎక్కడుంటాము పార్వతి? ఇప్పుడు మనం రాత్రులు ఏ ప్లాట్ఫారం దగ్గర పడుకోవాలి. ఇప్పుడు ఆ పరిస్థితి మనకి అవసరమా? వాళ్ళ ఇంట్లో వాళ్ళుంటారు, మనం ఇంట్లో మనం ఉంటాము. వాళ్ళకి మనకి సంబంధం ఏముంటుంది పార్వతి అని అడుగుతూ ఉంటుంది భానుమతి అయితే. నా పరిస్థితి అర్థం చేసుకోండి, నేను అస్సలు కూడా ఎక్కడా నిలబడలేకపోతున్నాను. గుడిలో ఉదయం ఏమో మీ ఫ్రెండ్ ఇంట్లో భోజనం నోట్లో ముద్ద పెట్టుకునే సమయానికి వాళ్ళు నానా మాటలు అంటే వచ్చేసాము. గుడిలో తీసుకువచ్చిన ప్రసాదం కడుపు కూడా నిండలేదు. ఇప్పుడేమో ఇప్పుడు ఈ ఇంట్లో ఉండొద్దు అంటున్నారు. కనీసం అలా నడుం వాల్చడానికైనా ఇల్లు లేకపోతే ఎలాగరా? నా పరిస్థితి కూడా కొంచెం అర్థం చేసుకోండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది, అత్తయ్య గారిని చూస్తుంటే నాకే జాలేస్తుంది అని అంటూ ఉంటుంది పార్వతి. అత్తయ్య గారి కోసం కొన్ని రోజులు తప్పదు, ఎందుకంటే కొన్ని రోజులు మనం ఇక్కడే ఉండి తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిద్దాము అని అంటూ ఉంటే సరేనమ్మా అని అక్షయ్ కూడా ఒప్పుకుంటాడు. లోపల మీకు వంట వండుకోవడానికి సామాన్లు, ఫర్నిచరు అంతా ఉంది అని అతను చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక అక్షయ్ అలాగే భానుమతి, పార్వతి ముగ్గురు కూడా ఆ ఇంట్లోకైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక ఇంటినంతా కూడా చూసుకుంటూ ఉంటారు. చాలా దుమ్ము పట్టి ఉంటుంది ఇల్లు అయితే. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే అప్పుడే ఇక అతను అవని దగ్గరికి అయితే వస్తాడు. అప్పుడే ఇక అవని అయితే అతన్ని చూసి అడుగు అంటూ ఉంటుంది, మీరా అని అడుగుతూ ఉంటే, అవునమ్మా అవని, నువ్వు చెప్పినట్టే మీ వాళ్ళను ఎదురింట్లో ఉండేలా చేశాను. ముందేమో వద్దని చెప్పారు నువ్వు ఉంటావని, తర్వాతేమో ఇక తప్పని పరిస్థితుల్లో ఉంటామని చెప్పారు అని అంటూ ఉంటాడు అతను. మీరు చేసిన మేలు నేను జన్మలో మర్చిపోలేను, మీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు అర్థమవటం లేదండి అని అంటూ ఉంటుంది అవని. అదే ఉందమ్మా, నీకు సహాయం చేశానన్న తృప్తి నాకు ఉండనివ్వు. నీలాంటి మంచి వ్యక్తులకి కొంచెం మంచి సహాయం చేస్తే అది మా అదృష్టం కిందే నేను భావిస్తాను అని అతనైతే పొగుడుతూ ఉంటాడు అవన్నీ.
అద్దె విషయంలో ఆయన అటు ఇటు చేసినా మీరేమీ కంగారు పడకండి అని అంటూ ఉంటే సరేనమ్మా అని అంటూ ఉంటాడు అతను. ఆ తర్వాత అప్పుడే ఒకవేళ ఆయన అద్దె కట్టే పరిస్థితిలో లేకపోయినా నేనే అద్దె డబ్బులు ఇస్తాను, కానీ ఆయన్ని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్తూ ఉంటుంది. సరే తల్లి, నేను అద్దె విషయంలో ఏనాడైనా ఇబ్బంది పెట్టానా? అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. నాకు తోచిన సహాయం నేను చేశాను, దాంట్లో పెద్ద సహాయం చేసింది కూడా ఏమీ లేదు కదా అని అంటూ ఉంటే, లేదండి, మీకు ఎలాగా నేను thanks చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు, నిజంగా మీరు చాలా గ్రేట్ అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. సరైన సమయానికి దేవుడు మిమ్మల్ని దేవుళ్ళ పంపించాడు, మీరే గనక లేకపోతే ఏం చెయ్యాలో కూడా నాకు అర్థమయ్యేది కాదు అని అవని అయితే అతన్ని పొగుడుతూ ఉంటుంది. అప్పుడే అతనైతే సరేనమ్మా, నా వంతు ఏదో నేను చేశాను అంతే అని చెప్పి వెళ్ళిపోతాడు. అతను అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక అవని అయితే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రాజేంద్ర ప్రసాద్ అయితే ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అవనితో అంటూ ఉంటాడు, ఏంటమ్మా ఇది అని అడుగుతూ ఉంటే, ఏదో అడ్రస్ కావాలని అడుగుతూ ఉంటే వచ్చారు మావయ్య అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావు, నేను మొత్తం కూడా విన్నాను. నిన్ను చీకొట్టి నువ్వు అంటేనే అసహించుకొని నువ్వు నీ పేరు మీద ఉన్న ఇంట్లోనే ఉండనని చెప్పినా వాళ్ళ మీద ఎందుకమ్మా అంత మమకారం చూపిస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది అవని, బంధాలని విడగొట్టుకుపోతే ఈ ప్రపంచంలో బంధాలకి విలువే లేదు మావయ్య. నా వాళ్ళని ఆ బంధాన్ని నేను విడదీసుకోవాలని అనుకోవడం లేదు. నా వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, ఎటువంటి బాధని అనుభవించకూడదు. అసలు వాళ్ళని చూసి నాకు గుడిలో చూసేసరికి ఎంతో బాధ కలిగింది. అందుకని వాళ్ళకి నేను సహాయం చేయాలని అనుకున్నాను. నేను చేస్తానంటే వాళ్ళు ఒప్పుకోరు కదా మావయ్య, అందుకే ఇంటి వానర్ చేతే చెప్పించాను అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అవనితో అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్, వాళ్ళు నిన్ను ఇంత సహాయం చేసినా సరే నిన్నేమీ నమ్మరు, నీ మీద వాళ్ళకి పీకల్లో దాకా కోపం ఉంటుంది అని చెప్తూ ఉంటే ఆ మాట విని అప్పుడు అవని అయితే అంటూ ఉంటుంది, పర్వాలేదు మావయ్య, ఎంత కోపంగా ఉన్నా వాళ్ళు మన కళ్ళెదురుగా ఉన్నారని ఆనందం ఉంది. ఎందుకంటే ఒకవేళ మనకి కంటికి కనిపించినంత దూరం వాళ్ళు వెళ్ళిపోతే మన వాళ్ళు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారనే బాధ నాకు జీవితాంతం వెంటాడుతూనే ఉండేది అని అంటూ ఉంటుంది అవని. అప్పుడు ఇక అవని రాజేంద్ర ప్రసాద్ని అడుగుతూ ఉంటుంది, మావయ్య నేను వాళ్ళకి షట్టర్ ఇచ్చి తప్పు చేశానని మీరనుకుంటున్నారా అని అడుగుతూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అవని అన్న మాటకి రాజేంద్ర ప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు, నీలాంటి మంచి గుణాలు కలిగిన భార్య దొరకాలంటే ఎంతో పెట్టు పుట్టాలి, ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ నీలాంటి భార్య దొరకదు. కానీ నిన్ను అర్థం చేసుకోకుండా నీలాంటి గొప్ప భార్యని దూరం పెడుతూ నా కొడుకు ఎంతో పెద్ద తప్పు చేస్తున్నాడు. వాడు తప్పు చేస్తూ నిన్ను దురదృష్టంలోకి, నిన్ను దరిద్రంలోకి నెట్టేస్తున్నాడు అని రాజేంద్ర ప్రసాద్ బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతాడు. అవని అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. తరువాత ఇక పార్వతి అయితే గదిలోకి వెళ్ళి ఇక గదిలో ఉన్న సామాన్లు చిందరవందరగా పడిపోయేసరికి వాటినైతే మొత్తం కూడా తను సదురుతూ ఉంటుంది. అలా సదురుతూ ఉండంగానే అప్పుడే ఇక ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. అలా ఫోన్ రింగ్ అవుతున్నప్పుడు పల్లవి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది పార్వతికి. అప్పుడే పల్లవి ఫోన్ చేస్తుంది ఏంటని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది పార్వతి. అమ్మ పల్లవి అని అంటూ ఉంటే, అత్తయ్య ఎలా ఉన్నారు అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక మేం బాగానే ఉన్నామమ్మా అని పార్వతి చెప్పంగానే, చా బాలేదని చెప్పొచ్చు కదా, విని ఆనందపడేదాన్ని అని పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక మనసులో అనుకున్న తర్వాత అప్పుడే ఇక పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది. పల్లవి అలా మనసులో అనుకున్న తర్వాత, అత్తయ్య అందరం కలిసి ఉందామని ఎంతో ఆశపడ్డాను, మీతో పాటు నేను కూడా వచ్చేద్దాం అనుకున్నాను. కానీ నా భర్త మీ చిన్నబ్బాయి కమల్ రాలేకపోయేసరికి, ఆయన అసలే జాలి మనిషి, ఏం కావాలో ఏమీ కూడా తెలియని అమాయకుడు, నా భర్తని వదిలేసి రాలేక మీతో పాటు రాలేదత్తయ్య. మీరు ఇంట్లో లేకపోతే నాకు ఏమీ కూడా తోచడం లేదు, ఇంట్లో మీరు లేకపోతే ఎంతోమంది లేనట్టుంది అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. తప్పదమ్మా, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని మనం భరించాలి. అయినా వాడు మూర్ఖంగా అవని మాయలో పడిపోయి అవని మాటే వింటానని చెప్పాడు కదా, అందుకు నువ్వేం చేస్తావో? అసలే వాడు అమాయకుడు, వాడు గురించి నువ్వు ఎక్కువగా ఏమన్నా అంటే పట్టించుకోకు, కానీ వాడిని దగ్గరుండి చూసుకోమా, వాడికి ఎప్పుడూ కూడా నువ్వే అండగా ఉండాలి అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. సరే అత్తయ్య, అలాగే ఉంటాను. అవని అక్క మావయ్య గారి చేత ఇల్లు రాయించుకొని ఉండకపోతే ఈరోజు మనకి పరిస్థితి వచ్చేది కాదత్తయ్య. దర్జాగా అందరం కలిసి మన ఇంట్లోనే ఆనందంగా ఉండేవాళ్ళము. ఇప్పుడేమో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు వినపడుతుంది. అంతా కూడా జరిగిపోతుంది. మీరు త్వరగా ఇంటికి రావాలని, మీరు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని ఇప్పుడు కూడా దేవుడికి పూజ చేస్తూ కోరుకుంటున్నాను అత్తయ్య అంటూ పల్లవి ఫోన్లో నటించేస్తూ ఉంటుంది. అప్పుడు ఇక పల్లవి అయితే గంట కొట్టి మరీ పార్వతిని నమ్మిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే ఆ భగవంతుడు దయవల్ల ప్రస్తుతానికి బాగానే ఉన్నామమ్మా అని పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే అత్తయ్య ఛార్జింగ్ ఎంతో లేదు, ఛార్జింగ్ పెట్టాలి, ఉంటానత్తయ్య ఉంటాను అంటూ ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక అలా ఫోన్ పెట్టిన తర్వాత అప్పుడే ఇక ఏంటి ఈ అమాయకుడి కోసం వీడికి సేవలు చేస్తూ నేను ఇంట్లో వాడిని కనిపెట్టుకొని ఉండాలా, నేనెందుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అవని రాజేంద్ర ప్రసాద్ ఇద్దరూ కూడా పార్వతి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. అలా వెళ్ళేసరికి అక్షయ్ అయితే ఇంట్లో సరుకులు కూరగాయలు మొత్తం కూడా తీసుకొస్తానమ్మా అని అక్షయ్ అంటూ ఉండగా పార్వతి చీపురు పట్టుకొని ఇల్లు శుభ్రం చేస్తూ ఉంటుంది. అది చూసి రాజేంద్ర ప్రసాద్ పల్లవి ఇద్దరు కూడా ఎంతో బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ని చూసిన భానుమతి, రాజేంద్ర వచ్చావా రాజేంద్ర, ఎలా ఉన్నావురా, ఎంత కాలమైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావో, రారా అక్కడే నిలబడిపోయావు, లోపలికి రా అని భానుమతి అయితే తన కొడుకుని లోపలికైతే తీసుకొస్తుంది. అప్పుడే ఇక అది విని రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు, బాగున్నావా అని కుశల ప్రశ్నలు మీ కోడలు మాట్లాడలేకపోతుంది అమ్మా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఏ భర్త అయినా భార్య మీద కోపం చూపిస్తాడో, తాగేసి లేకపోతే ఇంట్లో డబ్బులు ఇవ్వకుండా టార్చర్ పెడుతూ ఉంటాడు. కానీ నా జీవితంలో అంతా రివర్స్ అయిపోయింది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక పార్వతి అయితే, రే అక్షయ్, ఏదో వంక పెట్టుకొని ఎదురుగా ఉన్నామని కదా అని చెప్పి ఇంటికి రాకపోకలు చేశారంటే మర్యాద దక్కదని చెప్పరా అని పార్వతి అనేసరికి అప్పుడే ఇక అవని అయితే, అదేంటండి అత్తయ్య గారు, మావయ్య గారు మీతో మాట్లాడాలని ఎంతో ప్రేమగా వస్తే అలా మాట్లాడతారేంటి అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే అవని అన్న మాటకి నీకు అసలు మాట్లాడే రైట్స్ లేవు, నోరు మూసుకొని ఉండు అని అంటూ ఉంటుంది పార్వతి. చూసావు కదమ్మా వీళ్ళ బుద్ధి ఇలాగా, కుక్కతోకరైనా మనం వంకర తీయొచ్చేమో కానీ ఇలా వీళ్ళ మనసులో ఉన్న మూర్ఖత్వాన్ని మనం బయటికి తీయలేము అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. పదమ్మ వెళ్దాం పద అని అక్కడి నుంచి అవనిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక చేతిలో డబ్బులు లేక సరుకులైతే తీసుకురాడు అక్షయ్. అప్పుడే భానుమతి అయితే, రే అక్షయ్ టిఫిన్ అన్నా తీసుకురారా, చాలా ఆకలిగా ఉంది అని అంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే వంటగదిలో అంతా కూడా వంట సిద్ధం చేస్తూ ఉంటే అది చూసిన స్వరాజ్యం అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి అమ్మా అసలు ఏంటి వంటకాలు, ఎవరికి తీసుకువెళ్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా వస్తాడు. ఇవి వాళ్ళకి మా వాళ్ళకి టిఫిన్ తీసుకువెళ్తున్నాను పిన్ని అని అనగానే, నువ్వు టిఫిన్ తీసుకువెళ్ళినంత మాత్రాన వాళ్ళు తింటారని ఎలా అనుకుంటున్నావమ్మా? నీ పేరు మీద ఉన్న ఇంట్లోనే వాళ్ళు ఉండమని చెప్పినప్పుడు ఇప్పుడు నువ్వు తీసుకువెళ్ళిన ఫుడ్ని తింటారనుకుంటున్నావా అని అంటూ ఉంటే, పర్వాలేదు మావయ్య, నన్ను వాళ్ళు అవమానించినా పర్వాలేదు, అనుమానించినా పర్వాలేదు, కానీ నా వాళ్ళకి కడుపు నిండా నా చేత్తో నేనే వండి పెట్టాలనే తృప్తి నాకు ఉంటుంది, వాళ్ళు తినాలి అని అంటూ ఉంటుంది అవని అయితే. తర్వాత అవని తీసుకొని టిఫిన్ అయితే తీసుకొని ఇక అక్షయ్ ఇంటికి వస్తుంది. ఈలోపు స్వరాజ్యం రాజేంద్ర ప్రసాద్తో అంటూ ఉంటుంది, అక్కడ ఏదైనా పల్లవిని నోటికొచ్చి మాట్లాడతారేమో అని అంటూ ఉంటే అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు ఎందుకు అనకుండా ఉంటారమ్మా, తప్పకుండా అంటారు అని రాజేంద్ర ప్రసాద్ స్వరాజ్యంతో చెప్తూ ఉంటాడు. తర్వాత అవని అయితే వాళ్ళ ఇంటికి క్యారేజ్ అయితే తీసుకువెళ్తుంది టిఫిన్స్ని. అత్తయ్య బామ్మగారు ఏవండి అని అంటూ పిలుస్తుంది. ఎందుకొచ్చావు అని అంటూ ఉంటే మీ అందరికీ టిఫిన్ తీసుకొచ్చాను, టిఫిన్ చెయ్యండి అని అంటూ ఉంటుంది అవని. అసలు నిన్ను ఇక్కడికి రావద్దని నీకెన్నిసార్లు చెప్పను, నువ్వు కనపడితే మాకు అస్సలు కూడా నచ్చదు, తీసుకువెళ్ళిపోయి ఫుడ్ని అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అక్కడే ఉన్న భానుమతి అయితే, రే అక్షయ్ బాగా ఆకలేస్తుందిరా, నేనైతే తినేస్తాను అని గబగబా తిండైతే తినేస్తుంది రాజేంద్ర ప్రసాద్ తల్లి భానుమతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.